ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం జరాసంధుడి యొక్క జననం గురించి, అతడి బలపరాక్రమముల గురించి, అతడు ఏ విధమైనటువంటి వృద్ధిలోకి వచ్చాడు అనే విషయాలను గురించి తెలుసుకుంటున్నాం. తెలుసుకుంటూ మనం అటువంటి వృద్ధిలోకి వచ్చేటట్టుగా మహోత్సాహంగా ఉండకూడదు అనే విషయాన్ని కూడా తెలుసుకున్నాం. కాబట్టి జరాసంధుడు ప్రారంభం నుంచి మహోత్సాహం ఉన్నవాడు, ప్రమాదకరమైన ధోరణి ఉన్నవాడు. వాడికి బలం ఉంది కానీ నిగ్రహం లేదు. అందుకనే మనం విన్న మంచి విషయాలను మన స్వభావాన్ని మార్చుకోవడానికి ఉపయోగించుకోవాలండి. విన్న విషయాలను సింహావలోకనం చెయ్యకపోతే అవి మనకి ఉపయుక్తాలు కావు. అంటే విన్న మంచి విషయాలను అనుష్ఠించకపోతే అవి వినడం వలన ఉపయోగం ఏమీ ఉండదు. నేర్చుకున్నది అనుష్ఠించాలి, అంటే కార్యరూపంలో చేసి చూడాలి. ఎన్ని సాధ్యమైతే అన్ని మంచి విషయాలను మనం చేసి చూడాలి. ముందు ప్రయత్నం అంటూ ప్రారంభించాలి. కాబట్టి సింహావలోకనం అంటే ప్రతిసారి మనం ప్రతి నిమిషం కూడా ఒక్కొక్క పదడుగులకి వేసి సింహం అటు ఇటు ఎలా చూసుకుంటుందో మనం చేసే పని సరిగ్గా చేస్తున్నామా లేదే అని ముందు నుంచి చూసుకుంటూ ఉండాలి. కాబట్టి సింహావలోకనం అన్నదానికి అంత ప్రధానమైన లక్షణం ఉంది. అది మహోత్సాహవంతునికి ఉండదు. మహోత్సాహవంతుని యందు సింహావలోకనం ఉండదు. అది ప్రయత్నం లేని స్థితికి తీసుకువెళ్ళిపోతుంది. అది పరిధి లేని ధైర్యాన్ని ఇచ్చేస్తూ ఉంటుంది. నన్నెవ్వడూ ఏం చేయలేడు, నేను ఒకరికి నమస్కారం చేయడం ఏమిటి అనుకుంటాడు. ఆ అహంకారమే మనిషిని పాడు చేసేస్తుంది. అంత అహంకారంగా ఉన్నవాడిని భగవంతుడు కూడా చూడడు, అసలు చెప్పాలంటే పట్టించుకోడు. అలా కాకుండా నేనెంతటి వాడిని అని అస్తమానం విమర్శించుకుంటూనే ఉన్నట్లయితే అప్పుడు జాగ్రత్తగా ఉంటాడు. పరాక్ అనేది చాలా ప్రధానమండి. కాబట్టి మహోత్సాహం మంచిది కాదు, ఉత్సాహం చాలా మంచిది. అందుకనే ఏదైనా ఒక పని చెప్పినప్పుడు దాన్ని సంతోషంగా, ఉత్సాహంగా, ఇష్టంగా చెయ్యాలి అంటారు. మహోత్సాహం ఎక్కువైతే ఆ చేసే పనికి వల్ల ఆ తర్వాత చెప్పిన పని చెప్పిన వాడు రెండు పనులు చేసుకోవాల్సి వస్తుంది. అసలు పని, వీడు పాడు చేసిన పని రెండు కూడా. కాబట్టి జరాసంధుడు నేతిని పోసినప్పుడు అగ్ని ఎలా ప్రజ్వరిల్లుతుందో అలా ప్రజ్వరిల్లుతూ ప్రజ్వరిల్లుతూ వచ్చాడు. వచ్చి ఆయన పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజు గారితో చెప్తున్నాడు, జరాసంధుడికి పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరుని వరం ఉంది అన్నాడు. అతనికి శివుడు నీవు ఆయుధముల చేత సంహరింపబడవు అని వరం ఇచ్చాడు. అందువలన అతనిని చంపడం అర్జునుడికి కూడా సాధ్యం కాదు. ఆయుధం లేకుండా చంపాలి అంటే అది మల్ల యుద్ధంలో మాత్రమే సాధ్యం. మల్ల యుద్ధంలో చంపాలి అంటే అది భీముడికి ఒక్కడికి మాత్రమే సాధ్యం. భీమసేనుడు అంతటి బలవంతుడు, ధర్మమునందు ఉన్నవాడు. కాబట్టి భీమసేనుడు జరాసంధుడిని మల్ల యుద్ధంలో చంపగలడు. కాబట్టి భీమసేనుణ్ణి తీసుకువెడతాను, అర్జునుడిని కూడా నాతో పాటు తీసుకువెడతాను. భీమార్జునులు ఇద్దరూ నా పక్కన ఉండాలి. కాబట్టి భీమార్జునులను తీసుకుని బయలుదేరతాను అన్నాడు.
కృష్ణుడి పక్కన అర్జునుడు ఉన్నట్లయితే వాళ్ళిద్దరి సంతోషం వేరు. ఎక్కడ కృష్ణుడు అర్జునుడు ఉంటారో అక్కడ విజయం సంభవిస్తుంది. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతిర్ ధ్రువానీతిర్మతిర్మాచ అన్నారు. ఒక్కొక్క చోట ఇద్దరిద్దరూ కలిసి రాణిస్తూ ఉంటారు. అలా రాణించిన వారిద్దరూ నరనారాయణులు. కాబట్టి కృష్ణుడు చెప్పిన ఈ మాటలను విని ధర్మరాజు గారు బెంగపెట్టుకున్నాడు. కృష్ణ, నీవు ఉన్న చోట తప్పకుండా విజయం ఉంటుంది, నాకు తెలుసు. భీముడు తప్పకుండా జరాసంధుణ్ణి వధిస్తాడు. కానీ భీమసేనుణ్ణి అర్జుణ్ణి నిన్ను చూడకుండా నేను ఉండగలనా? అయినా కార్యం సాధించాలి కాబట్టి రాజసూయ యాగం జరగాలి కనుక జరాసంధుడు వధింపబడితే తప్ప ఈ కార్యం జరగదు కనుక తప్పకుండా నా సోదరులను తీసుకుని నీవు బయలుదేరవలసింది అన్నాడు. ఆ తర్వాత మహానుభావుడైనటువంటి కృష్ణ పరమాత్మ భీమార్జునులను తీసుకుని బయలుదేరాడు. వాళ్ళు తమ ప్రయాణంలో చాలా నదులు దాటారు, పర్వతాలు దాటారు. చివరకు మగధ దేశాన్ని చేరుకున్నారు. వీరు వెళ్ళినప్పుడు భీమ అర్జున కృష్ణ రూపాలతో వెళ్ళలేదు. వాళ్ళు యుద్ధానికి వెడుతున్నారని కానీ జరాసంధుణ్ణి చంపడానికి వెడుతున్నారని కానీ ఈ విషయాలు పైకి పొక్కకూడదు. పొక్కితే దుర్మార్గులందరూ పెద్ద పక్షంగా ఒకచోట చేరిపోతారు. అందుకని ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని విడివిడిగా ఉన్నప్పుడు చంపేసి ధర్మాన్ని నిలబెట్టడమే తేలిక. అందుకనే జరాసంధుడే పిలిచి పూజించి మీరు ఏదైనా కోరుకోండి అనడానికి ఏది యోగ్యమైన రూపమవుతుందో ఆ రూపాలలో వెళ్ళారు. స్నాతక వ్రతం చేసుకున్న రూపాలని పొందారు. పూర్వం గురుకులంలో విద్యాభ్యాసం అని ఉండేది. అంటే గురువుగారు గురుపత్ని ఎక్కడ ఉంటారో అక్కడికే వెళ్ళి విద్యాభ్యాసం చేసేవారు. అహంకార పరిత్యాగం చేస్తే కానీ విద్య రాదు. అంటే అహంకారాన్ని తీసేసుకుంటేనే, అంటే మనలో లేకుండా చేసుకుంటేనే మనకి విద్య వస్తుంది, లేకపోతే రాదు కదండి. అహంకారంగా ఉన్నవాడికి విద్య ఏమి వంట పడుతుందండి, తల బుర్రకెక్కదు. అందుకని రాజు కొడుకైనా మంత్రి కొడుకైనా గురువుగారు ఫలానా చోటకి వెళ్ళి భిక్షాటన చేసి అన్నం తీసుకురండి అంటే వాళ్ళు వెళ్ళి భిక్షాటన చేసి అన్నం తీసుకొచ్చేవారు. గురుపత్ని ఆ భిక్షాన్నాన్ని వాళ్ళందరికీ పెట్టేది. వాళ్ళందరూ ఆ భిక్షాన్నాన్ని తినాలి. అందరూ గురువుగారి పాదాల దగ్గర కూర్చుని విద్యాభ్యాసం చేయాలి. గురువుగారు చెప్పిన పాఠం నేర్చుకోవాలి. శిష్యులందరూ ఒక్కలాగే భూసైన్యం చేయాలి. అందరూ చక్కగా దర్భలు తీసుకురమ్మంటే దర్భలు తీసుకురావాలి. ఒకటిగా కలిసి ఉండి పరమ వినయ విధేయతతో గురువుగారిని సేవించి విద్యను పొందేవారు. పూర్తయిపోయిన తర్వాత గురువుగారి శిష్యులతో మీ విద్యాభ్యాసం పూర్తయిపోయింది అని చెప్తారు. అలా చెబితే దానిని స్నాతక క్రతువు అంటారు. అప్పుడు గురువుగారికి సంభావన ఇవ్వాలి. గురువుగారి దగ్గర చదువుకు చదువు నేర్చుకుని గురువుగారికి ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోకూడదు. గురువుకి తగిన బహుమానం ఇచ్చి వెళ్ళాలి. ఒక పిల్లవాడు గురుకులంలో విద్యాభ్యాసం చేసి స్నాతకుడైతే, అంటే అతని విద్యాభ్యాసం పూర్తయిపోతే ఆ పిల్లవాడు గురువుకు ఇవ్వవలసిన ద్రవ్యాన్ని పిల్లవాడికి ఇవ్వవలసిన కర్తవ్యం ఆ రాజ్యాన్ని పరిపాలించే మహారాజు మీద ఉంటుంది.
అంటే ఆ గురువు దగ్గర ఉన్నటువంటి శిష్యుడికి చదువు అయిపోయి అతడు విద్యాభ్యాసం పూర్తి చేసేసుకుంటే, అంటే స్నాతకుడు అయిపోతే, ఆ పిల్లవాడికి గురుదక్షిణగా ఏమివ్వాలనుందో దాన్ని ఆ రాజ్యాన్ని పరిపాలించే మహారాజు ఇవ్వాలి. అందుకని స్నాతక వ్రతం చేసుకుంటున్న వాళ్ళు రాజు దగ్గరికి వెళ్ళేవారు. అప్పుడు మహారాజు వాళ్ళని పరిశీలించి వాళ్ళు గురువుగారికి ఏమిద్దామని అనుకుంటున్నారో తెలుసుకుని వాళ్ళు అడిగిన వాటిని తన కోశాగారం నుంచి తీసి ఇచ్చేవాడు. శిష్యుడు ఆ బహుమానాన్ని పట్టుకు వెళ్ళి గురువుగారికి ఇచ్చి బయటకు వచ్చి తీర్థయాత్ర చేసి స్నానం చేసి వస్తాడనమాట. ఆ స్నాతక వ్రతం చేసుకుంటున్న వాడిని మహారాజు గారు ఆదరంగా చూసి సచ్చిత ప్రకటనం చెయ్యాలి. వాడికి మధుపర్కం ఇవ్వాలి. మధుపర్కం అంటే జరీ అంచు ఉన్నటువంటి తెల్ల పంచ కాదు. మధుపర్కము అంటే పెరుగులో తేనె కలిపి రంగరించి ఇస్తారు, అది మధుపర్కం అంటారు. పెళ్లిలో పెళ్లి కొడుకు చేత అత్తగారు అంటే ఆ పెళ్లి కూతురు యొక్క తల్లి మధుపర్కము అంటే పెరుగులో తేనె కలిపి రంగరించినది పెళ్లి కొడుకు చేత నాకిస్తుంది చేతికి, అదే చేతిలో వేసి అది తీర్థంగా తీసుకున్నట్టు తీసుకుంటాడు, దాన్ని మధుపర్కము అంటారు. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే మధుపర్కము అంటే తెల్లటి చీరకి ఎర్రంచుతు తీసుకుందామా, దానికి వర్క్ చేయించుకుందామా, లేకపోతే రెండు అంచులు ఒకే మ్యాచింగ్ ఉన్నవి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి తీసుకుందామా, ఆ తెల్లదైనా కూడా కొంచెం ఖరీదైంది తీసుకుంటే మళ్ళీ తర్వాత తర్వాత కట్టుకోవడానికి ఉంటుంది. ఈ ఆలోచనలతోటే ఆ మధుపర్కాన్ని అందరూ కూడా ఊహించేసుకుంటున్నారు. కానీ నిజానికి మధుపర్కము అంటే పెరుగులో తేనె కలిపి రంగరించి అంటే బాగా కలిసిపోయేటట్టుగా చేసి ఒక రకంగా చెప్పాలంటే గిలకొట్టి ఇవ్వడాన్ని. ఇలా ఇస్తే మనం మనం ఆప్యాయత కలిగిన వాళ్ళం అని గౌరవ సూచన చేసినట్టు. కాబట్టి పెళ్ళి కొడుక్కి అత్తగారు మధుపర్కాన్ని ఇస్తుంది. మధుపర్కం ఇచ్చింది అంటే, నాయనా నువ్వు నాకు పుత్ర పంచకంలో ఒకడివి, నీవు అల్లుడివి కాదు, ఇక నుంచి నీవు నా కొడుకుతో సమానం సుమా అని చెప్పినట్టు. కాబట్టి ఇప్పుడు అటువంటి మధుపర్కణాన్ని స్నాతక వ్రతం చేసుకుంటున్న వ్యక్తికి మహారాజు ఇస్తాడు. ఆ వ్యక్తి మధుపర్కాన్ని స్వీకరించిన తర్వాత రాజు వాడిని ఏం కావాలి అని అడుగుతాడు. వాళ్ళు వాళ్ళ కోరికని చెబుతారు. మహారాజు వాళ్ళ కోరికని తీరుస్తాడు. అందుకే బ్రహ్మచారి సభలోకి వస్తే మహారాజు లేచి నిలబడతాడు. బ్రహ్మచారి ఆశీర్వచనం చేస్తాడు కదండి, అందుకని లేచి నిలబడతాడు. కాబట్టి స్నాతక వ్రతం చేసుకున్న వాళ్ళల్లా వీళ్ళు వచ్చారు అని చెప్పడానికి ఇదంతా చెప్పాల్సి వచ్చింది. అంటే అసలు స్నాతక వ్రతం చేసుకున్న వాళ్ళు అంటే ఎవరు అన్న సంశయం, అన్న అనుమానం మనకి వచ్చేస్తుంది కదండి వెంటనే. ఏదో స్నాతక వ్రతం చేసుకున్న వాళ్ళలా వచ్చారు, జరాసంధుడి దగ్గరకు వచ్చి ఇది ఫలానాది అడిగారు అని చెప్పేస్తే మీకు అంత వివరంగా తెలియదు. కాబట్టి స్నాతక వ్రతం చేసుకున్న వాళ్ళు అంటే ఎవరు అన్న విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది.
కాబట్టి బ్రహ్మచారి వచ్చినప్పుడు లేచి నిలబడి నీకేం కావాలి అని అడగాలి మహారాజు. అందుకని స్నాతక వ్రతం చేసుకున్న వాళ్ళలా వీళ్ళు ముగ్గురు కూడా బయలుదేరి మగధ దేశాన్ని చేరుకున్నారు. జరాసంధుడు పరిపాలించే రాజధాని నగరాని పేరు గిరివ్రజపురము. అక్కడికి వెళ్ళి ఒక కొండ మీద నిలబడి కొండ శిఖరం మీద నుంచి శ్రీకృష్ణ పరమాత్మ గిరి గిరివ్రజపురాన్ని చూపిస్తూ చెబుతున్నాడు, భీమార్జునులారా, జరాసంధుడు పరిపాలించే రాజధాని నగరాన్ని గిరివ్రజము అని ఎందుకు పిలుస్తారంటే, మహాయోధులైన భటులు చుట్టూ నిలబడి మధ్యలో మహారాజును ఎలా కాపాడతారో అలా ఈ గిరివ్రజం అనే నగరం చుట్టూ ఐదు పర్వతాల శిఖరాలు ఉంటాయి. ఈ ఐదు శిఖరముల మధ్యలో రాజధాని ఉంటుంది. ఎవరూ లోపలికి ప్రవేశించలేరు. అవి సహజంగా సైనికుల్లా రక్షణ పడుతూ ఉంటాయి. ఈ ఐదే గోరథము, వృషభము, వైహారము, వృషగిరి, చైత్యకాద్రి అనబడే ఐదు కొండలు. ఈ ఐదు కొండలలో ఏదో ఒక కొండ దాటి లోపలికి వెళ్ళాలి. గిరివ్రజంలోకి వెడదాం. గిరివ్రజంలోకి వెళ్ళగానే జరాసంధుని రాజధాని నగర ప్రవేశం చేయగానే మనం ఆయనకు హితులమో అహితులమో తెలిసిపోతుంది. అసలు మనం వెడదామని కొండ ఎక్కగానే తెలిసిపోతుంది ఈ పాటికి. భీమార్జునులారా, ఎందుకు తెలిసిపోతుందో తెలుసా? ఇక్కడ ఒక పెద్ద విశేషం ఉంది. గౌతమ మహర్షి ఈ వంశం వాళ్ళని అనుగ్రహించాడు. గౌతమ మహర్షి అనుగ్రహం వల్ల తనకి కావలసిన వాళ్ళ శత్రువుల, అక్కడికి వచ్చిన వాళ్ళు శత్రువులా లేక వాళ్ళకి కావలసిన వాళ్ళ అన్నది జరాసంధుడు తెలుసుకోవడానికి ఇక్కడ ఒక ఏర్పాటు ఉంది. ప్రాచీన మగధరాజులు మానుషాధము అని పేరు కల ఒక ఎద్దును చంపారు. చంపి ఆ ఎద్దు చర్మాన్ని ఒలిచారు. ఒలిచి దానితో మూడు డక్కాలు నిర్మాణం చేశారు. వాటిని అక్కడ పెట్టారు. అవి జరాసంధుడికి మిత్రులైన వాళ్ళు వస్తే ఊరుకుంటాయి. జరాసంధుడికి శత్రువు ఎవరైనా మాయోపాయంతో కానీ కపట రూపంతో కానీ లోపలికి వెళ్ళినట్లయితే ఆ డక్కలు మ్రోగుతాయి. వాటిని ఎవరూ కొట్టక్కర్లేదు, అవే మోగిపోతాయి. డక్కలంటే తెలుసు కదండి, చూసే ఉంటారు ఆ సినిమాలలో వాటిల్లో చూసే ఉంటారు చాలామంది. కాబట్టి అవి వాటంతట అవే మోగిపోతూ ఉంటాయి. అవి మోగగానే ఎవరో శత్రువు వస్తున్నాడని జరాసంధుడు కనిపెడతాడు. కాబట్టి ఈ డక్కలు మ్రోగకుండా ఉండాలంటే వాటిని బద్దలు కొట్టేయాలి. వాటిని మన చేతులతో మన ముగ్గురం మూడు డక్కలను బద్దలు కొట్టాలి అన్నాడు. అందుకు వచ్చారు ముగ్గురును. ఇద్దరే వస్తే మూడు డక్కలను ఒక్కసారి బద్దలు కొట్టలేరు. ముగ్గురు వచ్చి ముగ్గురు ఏకకాలంలో వాటిని బద్దలు కొట్టాలి. అప్పుడు ఆ డక్కల పైన ఉన్న తోలు చిరిగిపోతుంది. చిరిగిపోతే ఇక ఆ డక్కా మోగదు. అది చిరిగిపోయేటట్టుగా కొట్టాలి అంటే అంత కఠినమైన వజ్రం లాంటి బాహువులు ఉన్న వాళ్ళై ఉండాలి. అందుకని కృష్ణుడు భీమార్జునుల్ని తీసుకువచ్చాడు. అది కృష్ణు భగవానుడి ప్రజ్ఞ అంటే. భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళని భగవంతుడు ఎప్పుడూ అలాగే రక్షిస్తూ ఉంటాడండి.
కాబట్టి అప్పటికప్పుడు ఆ ముగ్గురు వెళ్ళి ఆ డక్కాల వెనకాతలు నిలబడి రెండు చేతులతో పైకెత్తి వజ్రంతో సమానమైన చేతులతో ఆ డక్కలను ఒకేసారి కొట్టారు. అలా కొట్టేసరికి మూడు డక్కల మీద ఉన్న చర్మం చిరిగిపోయింది. చర్మం చిరిగిపోవడం వలన ఇక ఆ డక్కలు పనిచేయడం మానివేశాయి. తర్వాత కృష్ణుడు, ఇప్పుడు మనం రాజైన జరాసంధుడిని చంపడానికి వెడుతున్నాం కాబట్టి మనం రాజద్వారంలోంచి లోపలికి వెళ్ళకూడదు, పెరటి ద్వారంలోంచి వెళ్ళాలి. పెరటి ద్వారంలోంచి వెళ్ళాలి అంటే చైత్యకము అనబడే కొండను బద్దలు కొట్టి వెళ్ళాలి. కాబట్టి ఆ కొండ మధ్య భాగాన్ని బద్దలు కొట్టి దాంట్లోంచి రంధ్రం చేసి అందులోంచి వెడదాం, రండి బద్దలు కొడదాం అన్నాడు. కృష్ణుడు, భీముడు, అర్జునుడు తమ వజ్రముల వంటి చేతులతో ఆ కొండను బద్దలు కొట్టి దారి చేసుకుని లోపలికి వెళ్ళారు. గిరివ్రజ నగరానికి చేరుకున్నారు. ఈ విధంగా పెరటి ద్వారంలోంచి లోపలికి వెళ్ళారు. అందుకనే ఇంటికి వచ్చినవాడు మిత్రుడైతే, ఇంటి యజమాని శ్రేయస్సు కోరేవాడైతే రాజద్వారంలోంచి రావాలి. ఇప్పుడు కృష్ణ భీమార్జునులు వీధిలోంచి వెళ్లకుండా పెరట్లోంచి లోపలికి వెళ్ళారు అంటే వాళ్ళు శత్రువులు అని తెలిసిపోతుంది. కాబట్టి ఇంటికి అందుకే ఆ వంటింటి గుమ్మంలోంచి రండి అని ఎవరిని గబుక్కుని పిలవకూడదు. ఇలా ఇటు నుంచి రా బాబు అని పిలవకూడదు. ఎవరైనా ఎవరు వచ్చినా సరే, ఆఖరికి ఇంట్లో కరెంటు పనులు చేసేవాడైనా లేకపోతే ప్లంబర్ అయినా ఎవరైనా సరే, మన చుట్టమైనా సరే, ఇక్కడంతా ఖాళీగా లేదు, అట్నుంచి రానకూడదు. ఖాళీ చేసుకుని రాజద్వారంలోంచే రమ్మనాలి. అందుకని అది ఇంటి యజమానికి మంచిది, వచ్చిన వాడికి మంచిది. కాబట్టి వీళ్ళు పెరట్లోంచి వెళ్ళారు అంటే వీళ్ళు శత్రువులు జరాసంధుడికి కదండి. ఇక్కడ పుష్పాలని చందనాన్ని అమ్మే గృహాలు ఉన్నాయి. యథార్థానికి పురుషుడు ఎప్పుడూ పూలదండ మెడలో వేసుకుని చందనాన్ని అందుకుని అలరుకుని ఉండాలి. మెడలో పూలదండలు వేసుకుని చందనాలంకారం చేసుకుని ఉండాలి అంటే అది శ్రీమంతమైన లక్షణం. ఇప్పుడు వీళ్ళు గంధం చేసే వారింటికి, పుష్పమాలను ఇచ్చే వారింటికి వెళ్ళి వాళ్ళ నుంచి బలవంతంగా ఆయా వస్తువులను లాక్కున్నారు. లాక్కుని గంధం రాసుకుని మెడలో పుష్పహారాలు వేసుకుని మంచి ఠీవీగా బయలుదేరి అంతఃపురంలోని గోశాల దగ్గరికి వెళ్ళారు. గోశాల దాకా వెళ్ళేటప్పటికీ అటు నుంచి జరాసంధుడు వస్తున్నారు. ఆయనకి ఎప్పటికప్పుడు ఉప్పు అందుతూ ఉంటుంది. ఎవరో ముగ్గురు స్నాతక వ్రతులు వచ్చారు, మాకు ఇమ్మనమని అడిగి పుచ్చుకోలేదు, ద్రవ్యం ఇచ్చి పుచ్చుకోలేదు, బలాత్కారంగా తీసుకుని చందనం రాసుకుని పూలదండలు వేసుకుని లోపలికి వెళ్ళారు అని తెలిసింది. అప్పటికి అర్ధరాత్రి అయ్యింది. అభ్యాగతి అన్న మాటకి ఒక అర్థం ఉంటుంది. అర్ధరాత్రి అయ్యింది అన్న తర్వాత పోతన గారు అన్నారు, నన్నయ్య గారు అన్నారు, అర్ధరాత్రమైన అభ్యాగత ద్విజస్నాతకులకు ఎదురుచని కరంబు భక్తి పూజలిచ్చు పరమవ్రతుండప్పుడెదురు వచ్చి వారికి ఇష్టమెసగా అన్నాడు. ఈ ఈ పద్యంలో అభ్యాగతి అని ఒక మాటను వేశారు.
అతిథి వేరు, అభ్యాగతి వేరు. అతిథి అంటే మనం పిలిస్తే వచ్చినవాడు, ఒక్క తిథి నాడే ఉండి రెండవ తిథికి ఉండనివాడు, అంటే ఆ రోజుకి ఉండి మరునాటికి వెళ్ళిపోయేవాడు, లేదా ఉదయం వచ్చి సాయంత్రానికి వెళ్ళిపోయేవాడు. ఉదాహరణకి పంచమి నాడు మన ఇంటికి భోజనానికి రమ్మని మనం పిలిస్తే పంచమి నాడు వచ్చి భోజనం చేసి షష్ఠి నాడు వెళ్ళిపోతాడు. ఆయనను అతిథి అంటారు. అభ్యాగతిని మనం పిలవలేదు, భగవంతుని పనుపున అనుకోకుండా ఆయనే మన ఇంటికి వస్తాడు. అలా వస్తే ఆయనను అభ్యాగతి అంటారు. తను పిలవని వారు ఎవరైనా కొత్తగా వచ్చారేమో వారి కోరికలు తీర్చాలని రాత్రి పన్నెండు గంటలకి జరాసంధుడు బయటికి వచ్చి తిరుగుతున్నాడు. అంటే చూడండి, ఆ ఆ రాజ్యం ఎంత చక్కగానో ఉందనే అర్థం వస్తూ ఉంటుంది. అంటే అటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి కూడా ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి అనేటటువంటి ఉద్దేశంలో జరాసంధుడు ఇక్కడ ఈ విషయంలో బాగానే ఉన్నాడు. అందుకనే మన ఇంటికి అనుకోకుండా ఎవరో ఒకళ్ళని పరమేశ్వరుడు పంపిస్తూ ఉంటాడండి. మన భక్తిని పరీక్షించడానికో, మనకి మన పుణ్యం అనేది చేస్తామా చెయ్యమా మనం అనుకుంటాం. ఇప్పటి నుంచి ఏదో చూడండి, ఈ పురాణాలు విన్న తర్వాత కూడా అబ్బా మనం చే తెలియకుండా ఇవేం పెద్ద తప్పులు కాదు అనుకుంటూ చేసినటువంటి చిన్న చిన్న తప్పులే చాలా ఉన్నాయి. ఇంక ఇప్పటి నుంచి అలా ఉండకూడదు. ఎవరిని ఏ మాట అనకూడదు, ఎవరిని దెప్పిపొడవకూడదు, వెటకారం చేయకూడదు, వాళ్ళు బాధపడేటట్టుగా మనం ప్రవర్తించకూడదు అనుకుని పరమేశ్వర మనకు మాకు అటువంటి శక్తినియ్యి, అటువంటి బలాన్ని ఇయ్యి, అలా ఉండేటట్టుగా మా మనసును మార్చు అని ప్రార్థించుకున్నాం అనుకోండి, పరమేశ్వరుడు ఏం చేస్తాడో చూసాడండి, అది పరీక్షిస్తాడు. ఎవరో ఒక బిచ్చగాడి రూపంలోనో లేదంటే ఒక మనం ఇంట్లోకి పిలిచి ఆతిథ్యం ఇచ్చేటటువంటి రూపం లేనివాడినో పంపిస్తాడు. పంపించి, అయ్యా మేము ఫలానా ఫలానా వాళ్ళ చెప్పిన ద్వారా మీ దగ్గరికి వచ్చామండి, మాకు ఈ చిన్న సహాయం ఏదో చెయ్యాలి అని అడుగుతారు. అనుకోకుండా వచ్చినటువంటి ఆ మనిషి యొక్క వాలకాన్ని చూసి, అంటే రూపురేఖలని చూసి వీళ్ళు సహాయం చేయడం మానేస్తారా, లేకపోతే ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు పరమేశ్వరుడితో సమానం కాబట్టి మనకి తోచిన సహాయం మనం చేద్దాం అనుకుని చేస్తారా అని పరీక్షిస్తూ ఉంటాడు. అందుకే ముఖ్యంగా అవి ఎప్పుడు వస్తూ ఉంటాయో తెలుసా అండి? భోజనం చేసేటప్పుడు, లేదా మనకే కొంత ఇబ్బందిగా డబ్బు ఉన్నప్పుడు, అటువంటప్పుడే ఎవరో వచ్చి మాకు కొంచెం ఈ డబ్బు సాయం చేస్తారా అన్నట్టుగా అడుగుతూ ఉంటారు. లేదా భోజనం చేస్తుండగా వచ్చి వాళ్ళు భోజనం చేశారా లేదా అని అడిగి వాళ్ళకి కూడా భోజనం పెట్టేటట్టుగా, మనం ఇద్దరికే సరిపడే వండుకున్నాం అనుకోండి, మూడో వ్యక్తికి కూడా భోజనం పెడితే అతడు కొంచెం ఆకలితో ఉండి ఎక్కువగా తింటే మనిద్దరికీ అయిపోతుంది, మా ఇద్దరికీ ఉండదేమో ఇంట్లో అనేటటువంటి ఉద్దేశంతో వీడు భోజనం పెట్టకుండా మానేస్తాడా, మనం తర్వాతైనా వండుకోవచ్చు, మెల్లిగా తినచ్చు, వచ్చినవాడు ఆకలిని తీర్చాలి అని అన్నం పెడతారా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. అటువంటి వాళ్ళని అభ్యాగతి అంటారు. కాబట్టి భగవంతుడి పనుపున అంటే భగవంతుడి తరఫున వచ్చిన వస్తూ ఉంటారు అలాంటి వాళ్ళు. కాబట్టి జరాసంధుడు అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చారా అని రాత్రి పన్నెండు గంటలకి అలా తిరుగుతూ చూస్తూ ఉంటాడు. స్నాతక వ్రతులైన ఎవరైనా ఉన్నారేమో వారి కోరిక తీర్చాలని వచ్చాడు. వీళ్ళ ముగ్గురిని చూశాడు. గబగబా ఎదురు వెళ్ళాడు. వాళ్ళ చెయ్యి పుచ్చుకున్నాడు. ప్రీతితో మీకు కావలసిన కోరిక తీరుస్తాను, కాబట్టి మీకేం కావాలో చెప్పండి అన్నాడు. అని నేను బ్రాహ్మణుల పట్ల దేవతల పట్ల అపారమైన భక్తి కలిగిన వాడిని. స్నాతక వ్రతులకు ఎప్పుడూ సేవ చేస్తూ ఉంటాను. నీకేం కావాలో మీకేం కావాలో చెప్పండి అని జరాసంధుడు తనను తాను పొగుడుకుంటూ మాట్లాడితే కృష్ణ భగవానుడు చూసి నవ్వుకున్నాడు. నవ్వుకుని జరాసంధుడితోటి ఏం మాట్లాడాడు? అప్పుడు జరాసంధుడు వీళ్ళ ముగ్గురికి వీళ్ళ ముగ్గురిని స్నాతక వ్రతులు అని అనుకున్నాడు కాబట్టి వాళ్ళ కోరిన కోరిక తీర్చాడా లేదా, వీళ్ళు ముగ్గురు కలిసి జరాసంధుడిని ఎలా చంపేశారు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.